ఫ్రెండ్స్, సాధారణంగా క్రికెట్లో ముఖ్యంగా బౌలర్స్ కన్నా కూడా బ్యాట్స్మెన్స్కు ఎక్కువగా పేరు ప్రఖ్యాతులు వస్తూ ఉంటాయి. ఇక బ్యాట్స్మెన్స్ 15 పరుగులు జట్టు అవసరమైనప్పుడు పరుగులు తీసినా కూడా వాళ్ళు ఓవర్ నైట్ స్టార్స్ అయిపోతారు. కానీ గాయాలు ఎక్కువగా అయ్యేది, అసలు మ్యాచ్ గమనాన్ని మార్చేది బౌలర్లే. ఎందుకనంటే ఒకవేళ కనుక బ్యాట్స్మెన్స్ కనుక తక్కువ టార్గెట్ చేస్తే మొత్తం ప్రెషర్ అంతా కూడా బౌలర్స్ మీదే పడుతుంటుంది. కానీ బౌలర్స్కి ఒక్కొక్కసారి ఆశించినంత మేర గుర్తింపు రాదు. దాంతో బౌలర్స్కి గాయాలు ఎక్కువే, గుర్తింపు తక్కువే, వాళ్ళకి పేరు ప్రఖ్యాతలు కూడా తక్కువే. దానికి సింపుల్ ఉదాహరణ ఒకటి ఏమైనా చెప్పాలి అంటే మన super duper world class player అయిన జస్ప్రీత్ బుమ్రా ఒక బౌలరే. కానీ తనకి ఇప్పటి వరకు కూడా కెప్టెన్ అయ్యే అవకాశం రాలేదు. బుమ్రా తర్వాత వచ్చిన హార్దిక్ పాండ్యా కెప్టెన్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన సూర్యకుమార్ యాదవ్ కూడా కెప్టెన్ అయ్యాడు. కానీ వరల్డ్ క్లాస్ బౌలర్ అయిన జస్ప్రీత్ బుమ్రా మాత్రం టీమిండియాకు కెప్టెన్గా నిలవలేకపోయాడు. ఎన్నో సందర్భాలలో నాకు టీమిండియా కెప్టెన్గా ఉండాలని ఓపెన్గా చెప్పినప్పటికీ కూడా బీసీసీఐ మాత్రం తనని చాలా సున్నితంగా పక్కన పెట్టేసింది. ఏదైనా అంటే బౌలర్లకు గాయాలు ఎక్కువ కదా, ఎలాగా అని అడుగుతుంటుంది. సరే, ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుకుంటున్నాం మనం అంటే ఒక విషయం గురించి అయితే ఖచ్చితంగా చెప్పుకోవాలి. భారత ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న 5 టెస్టు మ్యాచ్ల సిరీస్లో మొదటి టెస్టు మ్యాచ్లో కొద్దిగా తడబడినప్పటికీ కూడా సిరాజ్ 2 కీలకమైన వికెట్లు తీశాడు. 41 ఓవర్ల పాటు బౌలింగ్ చేసి 2 కీలకమైన వికెట్లు తీశాడు. కానీ రెండవ టెస్ట్ మ్యాచ్లో మాత్రం మొదటి ఇన్నింగ్స్లో 6 వికెట్లు, రెండో ఇన్నింగ్స్లో 1 వికెట్ తీశాడు. మొత్తంగా 42 ఓవర్ల పాటు బౌలింగ్ చేసిన సిరాజ్ ఇక ఊహించని విధంగా చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ఫస్ట్ ఇన్నింగ్స్ భారీ స్కోర్ చేయకుండా ఇంగ్లాండ్ జట్టును నిలువరించడంలో సిరాజ్ కీలక పాత్ర పోషించాడు. అయితే ఈ పరిస్థితుల్లో మూడో టెస్ట్లో ఖచ్చితంగా సిరాజ్ ఉంటాడని అందరూ అనుకున్నారు. కానీ సిరాజ్ని తీసి పక్కన పెట్టేస్తున్నారు. ప్రసిద్ధ కృష్ణను తీసి పక్కన పెట్టాల్సిన బీసీసీఐ సిరాజ్ని తీసేసి ప్రసిద్ధ కృష్ణను కంటిన్యూ చేయాలనుకుంటున్నారా అని మీరు అడగొచ్చు. కానీ ఇక్కడే ఇంకొక పెద్ద ట్విస్ట్ ఉంది. సిరాజ్ని తీసేస్తున్నారు, ప్రసిద్ధ కృష్ణని తీసేస్తున్నారు. కానీ తన బదులు జస్ప్రీత్ బుమ్రా, ఆకాష్ దీప్, అర్ష్దీప్ సింగ్ ఈ ముగ్గురు రాబోతున్నారు. నిజానికి మొదటి టెస్ట్ మ్యాచ్లోనూ రెండో టెస్ట్ మ్యాచ్లోనూ సిరాజ్ ఉన్నాడు. మొదటి టెస్ట్ మ్యాచ్లో బుమ్రా బాగా సపోర్ట్ చేసినప్పటికీ కూడా రెండో టెస్ట్ మ్యాచ్లో ఆకాష్ దీప్ అదరగొట్టాడు. కానీ ఈసారి మూడో టెస్ట్ మ్యాచ్ కోసం బీసీసీఐ పూర్తిగా వేరే ఇంకొకరిని సెలెక్ట్ చేసింది. మూడవ టెస్ట్ మ్యాచ్కి ఖచ్చితంగా జస్ప్రీత్ బుమ్రా ఆడతాడు. అయితే జస్ప్రీత్ బుమ్రా ఆటతో పాటు ఆకాష్ దీప్ అలాగే హర్ష్దీప్ సింగ్ని తీసుకోవాలని ఆలోచనలో ఉన్నారు. నిజానికి ఇక్కడ సిరాజ్ కూడా వర్క్లోడ్ మేనేజ్మెంట్ కారణంగానే లార్డ్స్ వేదికగా జరగబోయే మూడవ టెస్ట్ మ్యాచ్కు విశ్రాంతినివ్వడం జరుగుతోందని అర్థమవుతోంది. అయితే ఇక్కడ విషయాన్ని మనం గమనించాల్సింది ఏంటంటే మొదటి టెస్ట్ మ్యాచ్లో బుమ్రా 5 కీలకమైన వికెట్లు తీశాడు. అయితే అప్పట్లో అంటే మొదటి టెస్ట్ మ్యాచ్ సమయంలో భారత జట్టు ఓటమి పాలైపోయినప్పటికీ కూడా ఇక బుమ్రా గురించి ప్రపంచ దేశాలన్నీ వరల్డ్ క్లాస్ బౌలర్ అని, అసలు ఒక రేస్ గుర్రం, పేస్ గుర్రం అంటూ రకరకాలుగా పొగిడారు. కానీ సిరాజ్కి మాత్రం అది దక్కలేదు, అంత ఉన్నత గౌరవాలు కూడా దక్కలేదు. అయితే ఇది కొంతమంది అంటే క్రికెట్ అభిమానులైనప్పటికీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాడు, తను హైదరాబాద్కి చెందినవాడు కదా, తెలుగువాడు కదా, అందుకనే ఆశించినంత మేర గుర్తింపు రాలేదేమో అంటూ అందరూ అభిప్రాయపడుతూ వచ్చారు. ఎందుకనంటే అటు బూమ్రాకి ఎంత అద్భుతమైన రికార్డు ఉందో సిరాజ్ కూడా అంతకన్నా గొప్పగానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకనంటే తను ఒక అద్భుతమైన ఆటగాడు. ఇక సిరాజ్ 5 ఏళ్లలో ఎంతలాగా తన సత్తా చాటాడనేది మామూలుగా మనం చెప్పలేం. ఎడ్జ్బస్టన్ టెస్ట్లో ఇంకా ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్స్ను ఢీలా పడిపోయేలాగా చేశాడు సిరాజ్. సిరాజ్ గురించి చెప్పాలి అంటే తను 5 అద్భుతాలు చేశాడనే చెప్పాలి. గత 5 సంవత్సరాలలో భారత జట్టు 5 విజయాలను సాధించింది. బహుశా దీన్ని ఎవరు ఊహించి ఉండరు. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే ఈ 5 విజయాలలో సిరాజ్ ఊహించని విధంగా పాలు పంచుకున్నాడు. విరాట్, రోహిత్, బుమ్రా కాదు, ఈ 5 అద్భుతమైన విజయాల వెనకాల అతను మాత్రమే సాక్షి. గబ్బా గర్వం విచ్చిన వేళ గత 5 సంవత్సరాలలో టీమిండియా సాధించిన అతిపెద్ద మొదటి విజయం 2021 సంవత్సరంలో జరిగిన గబ్బా టెస్ట్ మ్యాచ్. ఇక ఆస్ట్రేలియాను భారత్ 3 వికెట్ల తేడాతో ఓడించింది. గబ్బా మైదానాన్ని ఆస్ట్రేలియా అభ్యర్థ కోటగా భావిస్తుంది. అంటే టీమిండియా దాన్ని ఛేదించలేదు అని వాళ్ళకి నమ్మకం. ఈ మ్యాచ్ రెండో ఇన్నింగ్స్లో సిరాజ్ 5 వికెట్లు పడగొట్టి ఎస్ మేము కూల్ చేస్తాం అంటూ నిరూపించాడు. ఇక సెంచూరియన్ విక్టరీ కూడా దీనికి మరొక ఉదాహరణ. ఏంటంటే 2021 సంవత్సరంలోనే సెంచూరియన్ మైదానంలో భారత్ జట్టు దక్షిణాఫ్రికాను ఓడించింది. ఈ విజయం 113 పరుగుల తేడాతో దక్కింది. సిరాజ్ నైపుణ్యంతోనే ఈ మ్యాచ్ గెలవడం జరిగింది. దీనిలో సిరాజ్ 3 వికెట్లు మాత్రమే తీసుకున్నాడు. కానీ క్వింటన్ డీకాక్ అలాగే కేవిన్ పీటర్సన్ లాంటి వాళ్ళను అవుట్ చేయడం అప్పట్లో టీమిండియాకు ఒక అద్భుత విజయం. తర్వాత కేప్ టౌన్లో సిరాజ్ పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు.
అది ఎలాగా అంటే దక్షిణాఫ్రికాను 7 వికెట్ల తేడాతో ఓడించింది భారత్ జట్టు. అయితే ఆ 7 వికెట్లు తీసింది మహమ్మద్ సిరాజే. ఇక సిరాజ్ కేవలం 15 పరుగులు ఇచ్చి 7 వికెట్లు పడగొట్టగా దక్షిణాఫ్రికా జట్టు 55 పరుగులు కుప్పకూలింది. ఇది సిరాజ్ ఒక కెరియర్లోనే అద్భుతమైన విజయం. ఇక పర్త్ ఎడ్జ్బెస్టన్ వేదికల్లో జరిగిన అద్భుతాల గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ఎడ్జ్బెస్టన్లో టీమిండియా విజయ జెండాని ఎగరవేసింది for the first time after 1967. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి. కానీ సిరాజ్లో ఉన్న ఒక లోపం తనని ఎక్కువగా అడ్డుకుంటోంది. సిరాజ్కు ఎక్కువగా కవ్వింపు చర్యలు ఎక్కువ. అయితే తనని ఆటగాడు టార్గెట్ చేస్తాడా, తనే ఆటగాడిని వెళ్ళి టార్గెట్ చేస్తాడా తెలియదు. కానీ ఏ ఆటగాడైనా సరే, అంటే ప్రత్యర్థి జట్టుకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే, ఎవరైనా సిరాజ్ని కనుక తన జోలికి వస్తే తనని చాలా ఎక్కువగా రెచ్చగొట్టినా, మాటలతో మాట్లాడినా, లేదా అతని బౌలింగ్లో 6లు 4లు వరుసగా కొట్టినా సిరాజ్ దాన్ని భరించలేడు. వెళ్ళి వాళ్ళతో కవ్వింపు చర్యలకు పాల్పడతాడు. నిజానికి సిరాజ్ ఒక సీనియర్ అద్భుతమైన ఆటగాడు. కానీ తనకి దక్కాల్సిన పేరు ప్రఖ్యాతులైతే దక్కలేదు. కానీ పారితోషికం విషయంలో మాత్రం బీసీసీఐ జస్ప్రీత్ బుమ్రా తర్వాత సిరాజ్కే పెద్దపీట వేసిందని చెప్పుకోవాలి. కాకపోతే జస్ప్రీత్ బుమ్రాకు వచ్చినంత గొప్ప ఫలితం తనకైతే రాలేదు. దీనికి కారణం లేకపోలేదు. సిరాజ్కి నిలకడ తక్కువ, కన్సిస్టెన్సీ చాలా తక్కువ ఉంటుంది. తను ఆడిన గేమ్స్లో మంచి మంచి ఫలితాలు రాబట్టినప్పటికీ కూడా కన్సిస్టెన్సీ లేకపోవటం తనను చాలా ఇబ్బంది పట్టింది. కానీ సిరాజ్లో ఉన్న ఇంకొక గొప్ప గుణం ఏంటంటే గాయాలు బౌలర్గా సిరాజ్కు చాలా తక్కువ. జస్ప్రీత్ బుమ్రా కానీ, షమీ కానీ, అలాగే హార్దిక్ పాండ్యా కానీ వీళ్ళందరూ బౌలింగ్ చేస్తున్న సమయంలో గాయాలు వాళ్ళకి అడ్డుగా తగిలే కానీ సిరాజ్ గాయాల కారణంగా జట్టుకు దూరంగా ఉండడం చాలా అరుదు. ఇక బీసీసీఐనే తనను పక్కన పెట్టి వేరే వాళ్ళని ఆటలోకి తీసుకుంటే అది వేరే విషయం. కానీ సిరాజ్ విషయంలో గాయాల బెడద చాలా తక్కువ ఉంటుంది. అందుకనే తను ఎక్కువగా పేస్ బౌలింగ్లో చోటు సంపాదించుకుంటూ ఉంటాడు. ఇక్కడ మనం గమనించాల్సిన మరొక పెద్ద విషయం ఏంటంటే మహమ్మద్ సిరాజ్ ఇంకా కొన్నేళ్ల పాటు చాలా ఫిట్గా ఉండేటట్టు కనిపిస్తున్నాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే భారత జట్టుకు సిరాజ్ అనేవాడు ఉప్పు లాంటివాడు. ప్రత్యేకంగా వంటలో ఉప్పు వేయండి, కారం వేయండి అని చెప్పాల్సిన అవసరం లేదు. కానీ జట్టు ఉన్నంత వరకు సిరాజ్ ఒక సేవలు వెళ్తూనే ఉంటాయి అంటూ ఈ మధ్య కాలంలోనే ఒక సీనియర్ ఆటగాడు, సీనియర్ బీసీసీఐ అధికారి కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా సిరాజ్ విషయంలో ప్రతి ఒక్కరు కూడా అంటే తన గేమ్ స్పిరిట్ కానీ, తన ఒక పేషెన్సీ కానీ, తను బీసీసీఐతో వ్యవహరించే తీరు కానీ, ఆటగాళ్లకు తను ఇచ్చే గౌరవం కానీ, ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి తనని ఎక్కువగా ప్రభావితం చేస్తూ వచ్చాయి. కాకపోతే వేరే ప్రత్యర్థి జట్టు ఆటగాళ్లతో కొద్దిగా దురుసు ప్రవర్తన తగ్గించుకుంటే సిరాజ్కు సిరాజే సాటి, తనకెవరూ లేదు పోటీ అన్నట్టుగానే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ఛానల్లో మేము చాలా ఎక్కువగా విషయాలు తెలిపేందుకు ప్రయత్నిస్తున్నాం. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ మాత్రమే కాదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా క్రికెట్ న్యూస్ చెప్పాలనుకుంటే దయచేసి షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్.